ప్రేక్షకులందరికీ వార్తా ఛానల్కి స్వాగతం. అలాగే ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పండుగ ప్రత్యేకత ఏంటి, ఈ రోజు మనం ఏ విధంగా లక్ష్మీదేవిని పూజించాలి, ఇలాంటి విషయాలన్నీ మనతో చెప్పడానికి మన ముందున్నారు కిరణ్ శర్మ గురూజీ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
అఖండ ఐశ్వర్యమస్నాన.
గురూజీ, అసలు దీపావళి రోజు మనం ఏం చేయాలి, ఎలా ఆ రోజు లక్ష్మీదేవిని పూజించాలి? అందరూ రకరకాలుగా చెప్తారు. ఎర్లీ అవర్స్లో పూజించాలి, లేకపోతే ఈ ఆయిల్ పెట్టి పూజించాలి, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. అసలు ఎందుకు మనం దీపావళి జరుపుకోవాలి, అసలు దీపావళి ప్రత్యేకత ఏంటి?
చాలామంది తెలియనటువంటి ఒక విశేషం ఏంటంటే అసలు దీపావళి ఎన్ని రోజులు, కొంతమంది 5 రోజులని, కొంతమంది ఒక రోజు అని చెప్తూ ఉంటారు. సో దీపావళి అర్థాన్ని మార్చేశారు కొంతమంది. కేవలం సత్యభామ కృష్ణుడి యొక్క యుద్ధాన్ని మాత్రమే గుర్తుపెట్టుకొని ఆవిడ జయం పొందింది కాబట్టి ఆవిడని జేజేలు పలకడానికి, స్వాగతం చెప్పడానికి పటాకులు కాలుస్తున్నాం అనేటువంటి భావనతో చెప్తారు. అసలు ఆ సత్యభామ కృష్ణుడు నరక చతుర్దశికి, నరకాసురుడి వధకి, దీపావళి పండగకి సంబంధం లేదు, అది గుర్తుపెట్టుకోండి. రెండవది, లక్ష్మీ పూజకి టపాసులు కాల్చడానికి సంబంధం ఎక్కడ లేదు, అది గుర్తుపెట్టుకోండి. అదేమిటి సార్ అసలు ఏంటి విచిత్రంగా చెప్తారు మీరు, ఏదో వెళ్తూ వెళ్తూ ఇక శాస్త్రం అంతా మారిపోతుందా అని అడిగితే సూత్ర ప్రకారంగా మాట్లాడదాం మనం, సూత్ర ప్రకారంగానే మాట్లాడాలి మనం. ఏదైనా సరే ఒక గ్రంథంలో ఏముంది, ముఖ్యమైనటువంటి గ్రంథంలో ఏం చెప్పబడింది అనే విషయాన్ని మనం ఫాలో అవ్వాలి. సో కాబట్టి ఇప్పుడు మీకు ఒక చిన్న, నేను ఒక సూత్రాన్ని చెప్తాను మీకు. ఇది మహాభారతంలోనే ఉంది, ఎక్కడో లేదు, మహాభారతంలోనే స్పష్టంగా చెప్పబడింది. ఏమిటా సూత్రం అంటే, దీపావళీతి సంజ్ఞా స్యాద్భూతాది త్రిదినం క్రమాత్ ద్విజాతిభ్యో భవేద్దత్తం సర్వం తత్రాక్షయం నృప. అంటే ఆశ్వయుజ మాసంలో బహుళపక్ష చతుర్దశి, అమావాస్య, కార్తీక శుద్ధ పాడ్యమి, ఈ 3 రోజులు పండగ.
3 రోజులు పండగ.
ఎప్పుడెప్పుడు? ఆశ్వయుజ బహుళ చతుర్దశి, అమావాస్య, కార్తీక మాసంలో శుద్ధపక్షంలో పాడ్యమి, ఈ వరుసగా 3 రోజులు మాత్రమే దీపావళి పండగ.
చతుర్దశి, అమావాస్య, పాడ్యమి.
మరి అలాంటిది ఈ పండగలు కాకుండా వేరే ఎలా చెప్పుకుంటారు, ఏమున్నాయి ఇక్కడ? సూత్రమే భారతంలో ఉంది సూత్రం ఇది. మనం ఎక్కడి నుంచో ఏదో వివేక చూడామణి లేకపోతే ఇంకొకటి గ్రంథాలను చూసి చెప్పట్లా, మహాభారతంలో ఉన్నటువంటి ఒక సూత్రాన్ని బట్టి మనం ఈ 3 రోజులు పండుగ చేసుకోమని చెప్తోంది. ఆ పండగ ప్రక్రియ ఎప్పటి నుంచి ప్రారంభమైందని అడిగితే 20 అక్టోబర్ 2025 రోజున మనకి ఆశ్వీజ బహుళ చతుర్దశి సోమవారం జరిగింది కాబట్టి ఆ రోజు చతుర్దశి పూజ, నరక చతుర్దశి పూజ. ఆ రోజు ఉదయకాలంలో మనము నివాళులు, అంటే తెలంగాణ ప్రాంతంలో నివాళులు ఇచ్చుకునే అవకాశం ఉంది. అంటే తెలంగాణ ప్రాంతంలో అక్కజల్లు వచ్చేసి నివాళులు ఇచ్చేటువంటి ఒక ప్రక్రియ ఉంది. తప్పకుండా ఆ రోజున మనం తప్పకుండా ఆ యొక్క పూజ చేసుకొని సాయంకాల సమయంలో మళ్ళీ మనం భోజన తాంబూలాలు తీసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయవచ్చు. ఆ 20వ తేదీ రాత్రి మనకి అమావాస్య ఉంది. చతుర్దశి ఎప్పటి వరకు ఉంది మనకి? సాయంకాలం 3:46 వరకు ఉంది. 20వ తేదీ సాయంకాలం 3:46 వరకు చతుర్దశి ఉంది. ఆ తదుపరి మీకు అమావాస్య ప్రారంభమైంది.
అంటే ఇప్పుడు 21వ తేదీ అమావాస్య రాత్రి లేదు, 20వ తేదీ రాత్రి మాత్రం అమావాస్య మనకు ఉంది కాబట్టి ఆ రోజు మనకి లక్ష్మీదేవిని అర్ధరాత్రి పూజించాలి.
అర్ధరాత్రి పూజించాలి.
పూజించాలి. అమ్మవారి యొక్క ఆవిష్కరణ అర్ధరాత్రి జరిగింది. అంటే సుఖరాత్రి, సుఖ నిద్రలో జరిగింది అది. అంటే మనందరూ సుఖంగా నిద్రపోతున్న సమయం అంటే అర్ధరాత్రి అది. ఆ సమయంలో అమ్మవారి ఆవిర్భావం జరిగింది కాబట్టి ఆ సమయంలో ఈ యొక్క అంటే జ్యేష్ఠ లక్ష్మిని వెళ్ళగొట్టి లక్ష్మీదేవిని ఆవాహన చేసుకోవడానికి ఆ సమయంలో పూజ చేసుకొని చెప్పబడింది. ఇది ఉత్తరాది ప్రాంతంలో ఎక్కువగా జరుగుతుంది. అది భాగ్యనగరం లాంటి ప్రాంతంలో, విజయవాడ కేంద్ర ప్రాంతంలో, అటువంటి ప్రాంతాల్లో మాత్రమే ఈ యొక్క లక్ష్మీ పూజ బాగా జరుగుతుంది. కాబట్టి దీనిని లౌకిక దీపావళి అన్నారు.
లౌకిక దీపావళి
అంటే మనందరం కలిసి పటాకులు కాల్చుకునేది. ఎందుకు ఇక్కడ చతుర్దశ అనేటువంటి నరకాసురుని వధ జరిగింది, అది ఉదయం కాలం జరిగింది. ఆ వధ సత్యభామ కృష్ణుడు ఆనందపడ్డారు. వాళ్ళు వస్తున్నందుకు మనం దీపావళిని పెట్టాం. దీపావళి అంటే ఏమిటి? దీపాల వరుసనే దీపావళి. దీప ఆవళి అంటే వరస పెట్టి మనం అమ్మవారిని జేజేలు పలికాం. ఇది ఒక రకమైనటువంటిది. అమావాస్య రోజు రాత్రి అమ్మవారు ఆవిర్భవించింది కాబట్టి ఆ రోజు జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవతని వెళ్ళగొట్టుకొని లక్ష్మీదేవిని రావడానికి 20వ తేదీ మనం పటాసులు కాల్చుకుంటూ సాయంత్రం రాత్రి మనం లక్ష్మీదేవి యొక్క పూజ చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇది దీపావళి లౌకికమైనది.
అంటే సాధారణంగా మనకి నైట్ టైం ఏమైనా పూజలు చేస్తే అవి తాంత్రిక పూజలు అంటూ ఉంటారు కదా.
ఇక్కడ లక్ష్మీ పూజ స్పష్టంగా చెప్పబడింది.
లక్ష్మీ పూజ అంటే ఈ ఒక్క రోజు మాత్రమే చేయొచ్చు.
సుఖరాత్రిలో అర్ధరాత్రిలో ఈ ఒక్కరోజు మాత్రమే, ఈ ఒక్కరోజు మాత్రమే. అందుకనే ఆశ్వయుజ మాస అర్ధరాత్రికే విశేషమైనటువంటి లక్ష్మీ పూజగా చెప్పబడింది. సరే, కొంత అర్ధరాత్రి చేసుకోలేం కదా, ఆడపిల్లలు ఉంటారు, కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పి సాయంత్రం పూట లక్ష్మీ పూజ చేసుకోవడం, అదే పొద్దున్నే చేసుకునే వాళ్ళు ఉంటారు. అందుకే దీనిని లౌకికమైనటువంటి దీపావళి, కొత్త బట్ట కట్టుకొని ఆన్ చేసుకోవడం. ఇది అయిపోయిన తర్వాత ఇక అమావాస్య మర్నాడు ప్రాతకాల అమావాస్య, రాత్రి ఇప్పుడు అమావాస్య అమ్మవారి పూజ చేసే స్వీట్ పెట్టాలి ఆ రోజు. ఆ రాత్రి భోజనం కూడా చేయాలి మనం, ఆ స్వీట్ పదార్థం తినేసేయాలి మనం. అది అయిపోయిన తర్వాత మర్నాడు 21వ తేదీ అమావాస్య రోజు వచ్చింది మనకి. ఆ రోజు అమావాస్య పూర్తి ఎప్పటి వరకు ఉంది మనకి? సాయంకాలం 5:55 వరకు ఉంది. అంటే రాత్రి మనకి అమావాస్య లేదు కాబట్టి ఈరోజు మనకి అమావాస్య పగటి పూట ఏం పూజ చేయాలనే విషయంలో మీకు నేను తప్పకుండా కొన్ని సూత్రాలు అంటే మీకు కొన్ని వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఏం చెప్పబడింది మనకి? కన్యాగతే సవితరి పితరో యాంతి వై సుతాన్ శూన్యా ప్రేతపురీ సర్వ యావద్ దృశ్చిక దర్శనం తతః ప్రదోష సమయే దీపాన్ దద్యాన్ మనోరమాన్ దేవాలయే మఠే వాపి ప్రాకారోద్యాన వీధిషు గోవాజి హస్తీశాలాయమేనం గ్రస్రత్రయే పిచ తులా సంస్థే సహస్రాంశో ప్రదోషే భూతదర్శయే. అంటే ఇక్కడ ఏం చెప్పండి మనకి? దీప ప్రజ్వలన చేయాలి. ఇక్కడ మనం దీపాల యొక్క ప్రజ్వలన మనం ఈరోజు చేసుకోవాలి. ఏ రోజు చేసుకోవాలి మనము? 21వ తేదీ అమావాస్య ప్రాతకాలం ఉన్నప్పుడు ప్రదోషకాలంలో దీపాలు వెలిగించాలి. ఇక్కడ విశేషమైంది ఎందుకు చేయాలి ఈ రోజున? ఈరోజు దీపావళి అంటే ఏమిటంటే ఇద్దరు దీపాలు ఎందుకు పెడుతున్నాం మనం ఇక్కడ? సరే, నిన్నటి రోజున లక్ష్మీదేవికి ప్రీతి కాబట్టి ఆమె దీపం పెట్టాం. మరి 21వ తేదీ అమావాస్య దీపం ఎందుకు పెడుతున్నాం అంటే మన పెద్దలు పితృదేవతలందరూ కూడా భాద్రపద మాసంలో మహాలయ పక్షంలో వస్తారు వాళ్ళు. ఆశ్వయుజ మాస అమావాస్య ఇక్కడే ఉంటారు వాళ్ళు.
అందుకే సూత్రం అదే, ఇప్పుడు చెప్పిన సూత్రం అదే. మన పెద్దవాళ్ళందరూ కూడా భవ్యాగ సవితరే పితరో యాంతి సైసుతాన్, మన పితృదేవులు అప్పుడెప్పుడో వచ్చి మహాలయ పక్షంలో ఎప్పుడు మనకి భాద్రవ మాసంలో పౌర్ణమిలో మర్నాడు వస్తే ఈ అమావాస్య వరకు ఇక్కడే ఉంటారు వాళ్ళు. మనం ప్రతిరోజు అందుకే తర్పణాలు ఇస్తున్నప్పుడు, పిండ ప్రదానం పెడుతున్నప్పుడు వాళ్ళు తినేటువంటి అవకాశం. ఈ రోజు వాళ్ళు ప్రయాణం అవుతారు, వెనక్కి వెళ్ళిపోతారు, అంటే స్వర్గలోక ప్రాప్తికి వెళ్తారు. వాళ్ళ కొరకు మనము వాళ్ళ తృప్తి పొందడానికి మనం ఈరోజు తప్పకుండా మనము నరకాసుడి వధ సందర్భమైనటువంటి దీపావళి ఒకటి, అంటే వాడి వధ జరిగింది కదా, వాడి తృప్తి కొరకు దీపం పెట్టాలి. వాడికి దీపం పెట్టాలిగా, వాడు చచ్చాడు కదా, వానికి దీపం పెట్టాలి. అలాగే మన పితృదేవతలకు కూడా దీపం పెట్టగలిగేటువంటి సమయం ఇది. ఎందుకు? వాళ్ళు నరకలోకం ప్రాప్తి కాకుండా స్వర్గలోక ప్రాప్తి పెళ్ళడానికి మనం దీపాలు వెలిగించి
మార్గాన్ని చూపించినట్టు ఆ వెలుగులో కాంతిలో వెళ్తారు అంటారు.
వెళ్ళి స్వర్గలోక ప్రాప్తికి వెళ్తారు. దివిటీలు కొడతారు, అంటే దివిటీలు అనేవి ఉంటాయి, దివిటీలు కొడతారు. ఒక గడ్డి దారానికి గడ్డి తాడుకి పెట్టుకొని దానికి నూనె గుడ్డ కట్టేసి దాన్ని గిరగిరా తిప్పుతారు.
కట్టేసి తిప్పి కొడతారు.
ఆ పొట్టు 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 మంటలకి సుదర్శన చక్రంలాగా వెళుతూ ఆ వెలుగులో బయటకు వెళ్తారు. అందుకే మనం తారాజువలు కాల్చి అందుకోసమే మన పితృదేవత అప్పట్లో తారాజువలు కాల్చారు. ఇప్పుడు దానికి మనం శబ్ద కాలుష్యం చేసి అనేక డెసిబుల్ సౌండ్ చేసి,
అసలు నాకు ఈ డౌట్ కూడా ఉంది గురుజీ, అసలు దీపాల పండక్కి ఈ బాంబులకి అసలు ఎట్లా కనెక్షన్ అనే డౌట్ ఉంది.
ఇదే చెప్తాం కదా, కేవలం పితృదేవతల యొక్క వెలుగు కొరకు, ఎక్కువ వెలుగు చూపించడం కొరకు మనం ఇదివరకు అంటే అప్పట్లో గడ్డివి కొట్టుకునేవాళ్ళు, వాటిని దివిటీలు అనేవాళ్ళు.
ఇప్పుడు మీరు చెప్తే అర్థమైంది.
కొంతమంది కొన్ని వేరు వేరు మాటలు పెట్టేవాడు, దివిటీలు కొట్టడం అంటారు దాన్ని, శలాకలు కొట్టడం అంటారు దాన్ని, శలాకలు కొట్టడం, దివిటీలు కొట్టడం, ఒక్కొక్క భాషలో ఒక్కొక్క ప్రాంతంలో అలా శలాకలు కొట్టడం వల్ల ఏంటంటే తిప్పుతున్నప్పుడు సౌండ్ వస్తూ, అంటే ఒక రివ్వున సౌండ్ వస్తూ దానిలో గడ్డి ముక్కలు కదా, గడ్డి పరకలన్నీ కూడా మంటలు కాలిపోతున్నప్పుడు ఎక్కువ వెలుగు వచ్చేసి వాళ్ళ మీద పిల్లలకి ఆనందం కలిగేది, అంత కలిగేది.
మేము దివిటి అంటాం. చిట్పట్ చిట్పట్లాడుతూ ఉంటారు.
అయితే ఇప్పుడు ఆ గడ్డి పరకలు మీద పడతాయి కాబట్టి ఇప్పుడు సేఫ్ సైడ్గా తారాజువలు వెలిగించేటువంటి ప్రయత్నం జరిగింది. అది కాస్త పోయి 100 డెసిబుల్స్, 150 డెసిబుల్స్ ఢామని పగిలిపోయి, కారద్దాలు పగిలిపోయి, ఇంటద్దాలు పగిలిపోయి, కుక్క పిల్లలు చచ్చిపోయి, పక్షులు చచ్చిపోయేటువంటి సమస్య మనం తెచ్చుకొని మన పండుగల్ని మనమే సుప్రీంకోర్టుడో హైకోర్టుడో ఎవడో కూడా వచ్చేసి మీరు పండుగలు 10 వరకే చేసుకోవాలి, పొల్యూషన్ చేస్తున్నారని చెప్పేసి గణపతిని పూజను పక్క పెట్టి, దీపావళి పక్కకు పెట్టి మన పండుగలు మనమే నాశనం చేసుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి వాటి విషయంలో శబ్ద కాలుష్యం లేనటువంటివి, తక్కువ కాలుష్యం అంటే పొగలేనటువంటివి, అసలు అటువంటి వాటిని తప్పకుండా చేసుకోవచ్చు మనం. అంటే సేంద్రియమైనటువంటి పదార్థాల ద్వారా నిజం చెప్పాలంటే గోవు పేడతో అటువంటి చేసుకోవచ్చు మనం. గోవు పేడతో చిచ్చుబుడ్లు తయారు చేయొచ్చు. సో గోవు వరిగడ్డి పచ్చిగడ్డితో చేయొచ్చు. అలాగే మనకి మోదుగ పుల్లలతో మనం చిచ్చుబుడ్లు తయారు చేయొచ్చు. రైలు బొగ్గుతో చిచ్చుబుడ్లు తయారు చేయొచ్చు. ఇవన్నీ వదిలిపెట్టి మనం నువ్వు అనవసరంగా వేరు వేరు పదాలతో వేరు వేరు ఎవడో చైనా వాడు చేసినవో ఇంకోటి చేసినవో తీసుకొచ్చేసి దానిని మనమైనా నాశనం చేసుకుంటున్నాం. కాబట్టి శబ్ద కాలుష్యం లేనటువంటివి, వాతావరణానికి కాలుష్యమైనటువంటి వాటిని తప్పకుండా వాది బాణసంచ కాల్చి పితృదేవతలు వెళ్ళడానికి వారికి దారి చూపించాలి స్పష్టంగా చెప్పండి. అది 21వ రోజు చేసుకోవాలి,
ఇప్పుడు పితృదేవతలను భయపెట్టేలా చేస్తున్నామేమో అనిపిస్తుంది.
చేస్తున్నారు. కాబట్టి అలా మనం ఆ దీపావళి, ఆ దీపాల వరుస పెట్టి అలా దివిటీలు కాల్చి అలా శలాకాలు కాల్చి వాళ్ళని పంపించేటువంటి పితృదేవతలు సంతోషంగా స్వర్గలోకానికి దారి. చిమ్మ చీకట్లు, అది అంధకారం, నరకం అంతా కూడా అంధకారం. ఈ అంధకారంలోంచి నరకం నుంచి బయటపడాలంటే ఈ వైతరణి నది దాటిపోవాలి. వాళ్ళు దాటితేనే స్వర్గం వస్తుంది. ఆ నరకంలో ఆ సమయంలో వీళ్ళకి దారి చూపిస్తే జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వాళ్ళు నరకంలో కాకుండా స్వర్గలోకాన్ని పొందుతారనే భావనతో మనం వారికి ఇచ్చేటువంటి తర్పణం, పిండ ప్రదానం. అసలు 21 తారీఖు మనం 20 తారీఖు ఉపవాసం ఉండాలి. 20 తారీఖు దీపావళి పండుగ ఉపవాసం ఉండి రాత్రి చంద్రుని చూసి భోజనం చేసి అర్ధరాత్రి మళ్ళీ లక్ష్మీ పూజ చేసుకొని ఈ రోజు మళ్ళీ ఉపవాసం ఉండి మళ్ళీ ఈరోజు రాత్రి మనం పూజ చేసి భోజనం చేయాలి. ఇలా మన పితృదేవతలు మహాలయ పక్షంలో వచ్చి పోయిన తర్వాత మనం వాళ్ళ కోసం చేసేటువంటివి వీధులలో కానీ, అంటే మఠాలలో, దేవాలయంలో, వీధులలో ఆకాశ దీపవర్ధం కూడా అదే. ఆకాశ దీపం కూడా శుద్ధ పాడ్యంలో చేసేటువంటిది.
కార్తీక మాసంలో ఆకాశ దీపం పెడతారు.
ఈరోజు దానం చేయడానికి బలిపాడ్యం కూడా ఈ రోజున, ఈరోజు కార్తీక శుద్ధ పాడ్యం బలిపాడ్యమి. బలి ఎటువంటి దాన ధర్మాలు చేసి మహారాజు మహాచక్రవర్తి అయ్యాడు ఆయన. వామనుణ్ణి, వామన పాదాన్ని స్వీకరించాడు ఆయన. అటువంటి మహద్భాగ్యమైనటువంటి వాడు కాబట్టి ఆ బలిని స్మరణ చేసుకుంటూ బలి ఇచ్చినటువంటి దాన ధర్మాల్లో కొంత మనం వస్త్రదానం చేసుకుంటే మనం బలిపాడ్యం రోజున ఆయన దాన ధర్మం, ఈరోజు జరిగే దాన ధర్మాలు బ్రహ్మాండమైన దానాలు ఇచ్చేవాడు ఆయన.
అంటే దీపావళి రోజు దానాలు కూడా ఇవ్వచ్చు.
పాడ్యమి రోజున అంటే కార్తీక శుద్ధ పాడ్యమి రోజున అంటే 21వ తేదీ మనకి 21వ తేదీ, 22వ తేదీ మనకి పాడ్యం, 20వ తేదీ చతుర్దశి, 21వ తేదీ అమావాస్య, 22వ తేదీ పాడ్యమి.
పాడ్యమి రోజున, కార్తీక శుద్ధ పాడ్యమి, దీపావళి మరుసటి రోజు అమావాస్య.
ఇది మనకి అక్టోబర్ 22వ తేదీ పాడ్యమిగా దాన ధర్మాలు చేసుకోవాలి. అలాగే ఈ రోజున మనకి దీపాలు జరుపుకోవచ్చు. ఏది మీరు అనుకున్నటువంటి పటాసులు కాల్సిన దీపాలు ఈరోజు ఉంది 22వ తేదీ. దానికి ఏమిటి? ఇశాసిత చతుర్దశ్య మిందుక్షయ దినేపివా వృజ్జదౌ స్వాతి సంయుక్తే తదా దీపావళి భవేత్. అనగా ఈ రోజున స్వాతి నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు కూడా మనం దీపావళి జరుపుకోవచ్చు. అందుకే అంటారు మీకు పల్లెటూరు చూడండి, తెలంగాణ వైపున అయ్యగారు స్వాతి నక్షత్రంతో ఉంది, ఇస్తారు ఉందా, కొత్త నోములు ఉన్నాయా అని మాట్లాడతారు. అంటే ఊళ్ళల్లో చాలా నిజంగా కరెక్ట్గా మాట్లాడతారు వాళ్ళు. అయ్యగారు స్వాతి నక్షత్రం ఉందా, ఈసారి కలిసి వచ్చిందా, కొత్త నోములు ఉన్నాయా అంటే ఈ కేదార నోములు అనేవి ఉన్నాయి ఈసారి. అంటే ప్రతి తెలంగాణ ప్రాంతంలో కేదార నోములు, కొంత ఆంధ్ర ప్రాంతంలో కూడా ఉన్నాయి, కొంత రాయలసీమ ప్రాంతంలో కేదారేశ్వర స్వామి వ్రతాలు ఉన్నాయి. వాళ్ళు స్పష్టంగా ఉంటారు. ఈ స్వాతి నక్షత్రం కలిసి వచ్చింది కాబట్టి తప్పకుండా కేదారేశ్వర వ్రతాలు ఉంటాయి కాబట్టి కొత్త నోములు కూడా ఉన్నాయి. ఎప్పుడైతే స్వాతి నక్షత్రంతో ఉన్నటువంటి రోజు ఉందో తప్పకుండా మీరు పటాసులు కాల్చవచ్చు అని, అది 22వ తారీఖు మీరు తప్పకుండా పటాసులు కాల్చుకోవచ్చు అనే విషయం చెప్పబడింది. దీంట్లో ఇప్పుడు ధనలక్ష్మి వ్రతం గురించి అడుగుతారు. ధనలక్ష్మి వ్రతం అంటే ఏమిటి? ధనలక్ష్మి పూజ స్పెషల్గా ఏం లేదు. దాన్ని ధనత్రయోదశి అనుకుంటున్నారు. ధనత్రయోదశి అప్పుడు రాలే. అక్షయ తదియ, అక్షయ తృతీయ అనేది అప్పుడు ఎప్పుడో వచ్చేది, అది దాన్ని ఇప్పుడు ముడిపెట్టుకున్నారు. అక్షయ తృతీయకి ధనలక్ష్మి వ్రతానికి సంబంధం లేదు.
కానీ ధనత్రయోదశి అని చెప్పి ఇప్పుడు కూడా చాలా మంది చాలా
అయితే కదా, ఇప్పుడు వెర్రి 1000 రకాలు, వెర్రి 1000 రకాలు కాబట్టి దాన్ని ఏం చేయలేం కదా. కాబట్టి ధనత్రయోదశి రోజున ఆ రోజు అమ్మవారిని ఆవాహనం రోజు, అంటే ఆ రోజు అమ్మవారిని ఆవాహనం అంటే యాక్చువల్గా ఏంటంటే ఇల్లును శుభ్రంగా ఉంచుకోవడం, ధనరాశి రావడానికి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం. లక్ష్మీదేవా అని అంటే మిగతా రోజులు వద్దా లక్ష్మీదేవి? ఆ ఒక్కరోజే కావాలా? ప్రేక్షకులు నాకు చెప్పండి. ధనత్రయోదశి రోజే మీకు అమ్మవారు కావాలి, మిగతా రోజులు వద్దంటే నేను అమ్మవారు చెప్తాను. ఇప్పుడు అమ్మ వాళ్ళు ధనత్రయోదశి వెళ్ళమని చెప్తాను నేను. మరి ఒక పురోహితుడిగా నా మాట అమ్మవారు వింటారు, మరి వాళ్ళు చెప్పమంటే చెప్తాను వారికి. అంటే ప్రతినిత్యం కావాల్సిందేగా. అంటే మన ఇంటిని శుభ్రం చేసుకోవడానికి, మన వాకిల్ని, ఇల్లు మొత్తం కూడా అంగరంగ వైభవంగా రంగవల్లికలతో మంచిగా చేసుకోవడానికి ఆ లక్ష్మీదేవి వాహనం కోసం ధనత్రయోదశి రోజున మనం అమ్మవారి కలశ స్థాపన చేసుకోవడానికి అన్నీ కూడా సమకూర్చుకునేటువంటి రోజు కాబట్టి ఆ రోజు మీకు వీలైతే లక్ష్మీ అష్టోత్తరం చెప్పుకోండి.
ధనత్రయోదశి కదా, లక్ష్మీ అష్టోత్తరం చెప్పుకోండి, తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. కానీ నిత్యము అమ్మవారు కావాలి కాబట్టి ఆ ఒక్కరోజే స్పెషల్ అనుకోకండి. ఆ రోజు కూడా అమ్మవారు వస్తుంది, ప్రతినిత్యం మీ ఇంట్లో అమ్మవారు ఉంటుంది. ఆ రోజు మాత్రం పండగ సంభారాలు, అంటే ఈ దీపావళి పండగ 3 రాత్రి ఉత్సవం కదా, ఈ పండగ సంభారాల్లో అమ్మవారిని నరకాసురుడి తృప్తి కొరకు దీపదానం, పితృదేవతలకి దీపదానాలు, పితృదేవతలకి పిండ తర్పణాదులు, అలాగే మనం నరకాసురుడు వదిలిన తర్వాత అమ్మవారు ఆవిర్భావం కాబట్టి పటాసులు కాల్చుకొని తీపి పదార్థాలు తినడం. అర్ధరాత్రి మనం ఈ అమావాస్య అర్ధరాత్రి ఎప్పుడుంటే అప్పుడే, ఎప్పుడుంది 20వ తేదీ అర్ధరాత్రి మాత్రమే మనకి అమావాస్య ఉంది కాబట్టి ఆ సమయంలో అమ్మవారి పూజ చేసుకొని తీపి పదార్థాలు తిని పండగ 3 రోజులు శుభ్రంగా చేసుకోవడం, అందులో బలిపాడ్యమి కూడా ఇవన్నీ కూడా మనకి సమ్మిళితమైనాయి. ఇంకొంతమంది ముందుకు వెళ్ళిపోయి ధనత్రయోదశి నుంచి మొదలుపెట్టి యమవిధియ వరకు వెళ్ళారు. అట్లా అక్కడ మీకు 5 రోజుల పండుగ అని చెప్పారు.
5 రోజుల పండుగ.
సో యమ విధియకి ధనత్రయోదశికి ఇక్కడ సంబంధం లేదు.
అందులో
యమ విధియ వేరు, ఆ సమయం వేరు. ఇప్పుడు మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మనకి రామాయణం అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? కలియుగానికి ముందు యుగమే అనుకుంటారు మీరు. కలియుగానికి ముందు యుగమే కదా, త్రేతాయుగం అనుకుంటారు మీరు.
ద్వాపర యుగానికి ముందు, త్రేతాయుగం, ద్వాపర యుగానికి ముందు కలియుగం.
కానీ 4 మహాయుగాలు కలిస్తే 4 యుగాలు కలిస్తే ఒక మహాయుగం. ఇప్పుడు జరిగినటువంటి 24వ మహాయుగం కాదు, దీనికంటే ముందు కలియుగం ఉంది కదా. అంటే నువ్వు 1,25,00,000 సంవత్సరాల క్రితం అప్పుడు త్రేతాయుగంలో జరిగినటువంటి రామాయణం అది, ఇప్పటిది కాదు అది.
ఓకే.
అందరి యొక్క భ్రమలో ఉంటారు. 1,25,00,000 సంవత్సరాల క్రితం జరిగినటువంటి త్రేతాయుగ రామాయణం అది. రామాయణం జరగడానికి అనేక రకాల కాలాలు ఉంటాయి. ఆ కాలం గుర్తుంటుంది అది.
అప్పటిది ఇప్పటికీ మనకందరికీ కూడా తెలుసు.
అంటే అంతటి విషయం ఉంది దాంట్లో. అలాంటిదే పద్మపురాణంలో స్పష్టంగా చెప్పబడింది ఈ యొక్క దీపావళి గురించి. ఎక్కడిది? అప్పటి త్రేతాయుగంలో జరిగినటువంటి యుగంలో జరిగినటువంటి సంఘటన ఇది, ద్వాపర యుగంలో. ఇప్పటిది కాదు. ఎప్పటిది? అంటే 150 లక్షల సంవత్సరాలు, 1,50,00,000 సంవత్సరాలు జరిగినటువంటి దీపావళి ఇది. కాబట్టి దానికి దీనికి ఎక్కడ సంబంధం పెట్టుకోకండి. కాబట్టి ఇలా రామాయణానికి ఇప్పుడు ధనత్రయోదశికి దీపావళి సంబంధం లేనట్టుగానే చెప్తున్నా నేను. ధనత్రయోదశి వేరు. యమవిధి అనేది ఇక్కడ మనకి యమధర్మరాజు అనేటువంటి వ్యక్తి, భగవంతుడు, ఆయన ప్రాణాల్ని బలిగొంటూ వెళ్తూ వెళ్తుంటాడు పాపం. ఒకసారి యమున ఇంటికి వస్తాడు. యమున సోదరి కదా యమున, యముడు యమధర్మ చెల్లెలు యమున.
అవును, యమధర్మరాజు, శనైశ్చరుడు, వీళ్ళందరూ.
ఆ యమున ఇంటికి వచ్చేసరికి శుభ్రంగా బ్రహ్మాండంగా వండి పెడుతుంది. గారెలు బూరెలు బ్రహ్మాండంగా తీపి పదార్థాలు, షడ్రసోపేచం. ఆయన ఒక లెక్క ప్రకారంగా చెప్తారు, 76 పదార్థాలు చేస్తుందట ఆవిడ. యమున అన్న కోసం 76 పదార్థాలు చేసిందట. అవి చేస్తే శుభ్రంగా తింటాడు ఆయన. తిని ఒక క్షణం పడుకుంటాడట. ఒక క్షణం అంటే దాదాపుగా 42 సంవత్సరాలు ఆయనకి, ఆయన లెక్క ప్రకారంగా.
42 సంవత్సరాలు.
నేను లేసరికి అమ్మ అనేసరికి ఈ క్షణంలో ఎన్నో జీవులు తన ధర్మదాన్ని నుంచి తప్పించుకు వెళ్ళిపోయినాయి, అంటే చావు తప్పించుకున్నాయి. అయ్యో ఇట్లా జరిగింది, కొంత కాలం మారిపోయింది అని చెప్పేసరికి బాధపడతాడు. ఏంటమ్మా లేపొచ్చు కదా అంటే, లేదన్నయ్య అసలు ఎంతో కానీ మా అన్నయ్య పడుకోడు, అలా నైన్కి వచ్చి పడుకున్నప్పుడు నేను అందుకే అన్నయ్యకి సేవ చేస్తూ పడుకున్నాను, అందుకే నిన్ను డిస్టర్బ్ చేయదలుచుకోనంటే సంతృప్తి పడ్డాడు. అబ్బా నాకు ఎన్ని ఎన్ని యుగాల తర్వాత నేను ఆ క్షణం సేవని పడుకున్నానన్నా చాలా సంతృప్తిగా ఉంది నాకు అని ఏమైనా వరం కానుకొని కోరుకుంటాడు. యమున ఉండి నాకెందుకని అన్నీ ఉన్నాయి, సుఖము సంతోషం అన్ని రకాల ప్రయోజనం ఉంది, నాకు బాగున్నాను నేను, నాకే వరాలు నాకేం అక్కర్లేదంటే లేదు కోరుకో అంటాడు. సరే అయితే ఒక నాకు చిన్న కోరిక ఉంది, నా వరం అంటే తప్పకుండా తదాస్తు అంటాడు. ఏం కావాలంటే ఏ రోజైతే అక్క చెల్లెల చేతులతో, సోదరి చేతి వంట తింటాడో ఆ సోదరుడికి అకాల మరణం లేకుండా చూడు. మరణం లేకుండా కాదు, అకాల మరణం లేకుండా చూడు. అనాయాస మరణం, అకాల మరణం లేకుండా ఉండే చూడు, నాకు ఆ వరం ఇమ్మంటది. ఇంకా సంతోషపడతాడు, అబ్బా నా చెల్లెలు తన యొక్క అన్న నుంచి 10 మంది అక్క చెల్లెళ్ళ సోదరులు మంచి కోరుకొని చెప్పి సంతోషపడి తథాస్తు అంటాడు. దానికి భగినీ హస్తభోజనం, అది యమ విధియ, దాని పేరు యమ విధియ.
ఇదొకటి నేను విన్నా, నాకు అసలు అనిపించింది ఇదేంటి రాఖీ పౌర్ణమికి కదా అక్క చెల్లెలతో తినాలి, ఈ దీపావళిలో ఎందుకు వచ్చింది ఏంటని నేను అడుగుదాం అనుకున్నా, మీరే చెప్పేశారు.
అది కార్తీక మాసం, అది కార్తీక మాసంలో అది అసలు అదే అంటున్నా, దీపావళికి యమ విధికి సంబంధం లేదు. దీపావళి అనేది అమావాస్య, ఆశ్వయుజ అమావాస్యతో అంతం అయిపోయింది, క్లోజ్. ఆ తర్వాత వచ్చేది పితృదేవతలకి, అది ఒక క్లోజ్. బలిపాడ్యం వేరు, యమ విధి వేరు. ఇవన్నీ క్లబ్ చేసి మన వాళ్ళని అందరిని కన్ఫ్యూజ్ చేసేసారు.
కానీ క్లియర్గా ఉంది క్యాలెండర్స్లో ఎలా ఉందంటే అక్క చెల్లెళ్ళ చేతితో తినాలి అనే ఉంది, రక్షాబంధన్ కట్టాలని ఏం లేదు.
ఖచ్చితంగా. సో ఈ రోజు నాకు వచ్చేసి అక్క చేతి వంట లేదా చెల్లెల చేతి వంటని యమ విధిలో తిన్న వాళ్ళకి. అందుకని ఇక్కడ ఏంటంటే లౌకికంగా చూసుకుందాం మనం, ఆడపిల్ల అత్తగారింటి నుంచి పండగకి ఇంటికి వస్తుంది. ఇక్కడ తెలంగాణలో నివాళులకు వస్తుంది. నివాళి అంటే ఒక రోజు ముందు, 2 రోజుల ముందే వచ్చేస్తుంది. నివాళులు పడుతుంది, పిండి వంటలు చేసుకుంటారు, పితృదేవ తర్పణం ఇస్తారు, పటాసులు కాల్చుకుంటారు, అర్ధరాత్రి పూజలు చేస్తారు, మర్నాడు దాన ధర్మాలు చేసుకుంటారు. సరే మెల్లగా బయలుదేరాలిగా, ఈ పార్టీ రోజు బయలుదేరుతుంది చెల్లె. అమ్మనాలు వెళ్తే ఏమనుకుంటారో ఇంట్లో వాళ్ళు వచ్చేసి అమ్మాయిని దింపడానికి అమ్మనాలు రావాలా, ఈ కొత్త పెళ్లి కూతురు అనుకుంటారు అని చిన్నోడినో పెద్దోడిని ఎప్పుడు పంపించేవాళ్ళు. నన్ను వెళ్ళరా, వెళ్ళి అక్క దింపిరాపో చెల్లిని దింపిరాపో అని చెప్పేవాళ్ళు. తమ్ముడు ఇంటికి వచ్చారు, ఆ మర్నాడు వెంటనే బయలుదేరితే బాగుండదుగా అని మర్నాడు కూర్చొని అప్పుడు అక్క చెల్లితో భోజనం పెట్టేసి ఆ మర్నాడు బయలుదేరేవాడు వీడు.
ఖచ్చితంగా తినాలి.
అంటే తన కూతురు పుట్టింటి వాళ్ళతో ఒక 5 రోజులు అనుసంధానం అయి ఉండేది. మళ్ళీ పిల్లాడు రాగానే అడిగేవాళ్ళు, ఏరా మా అక్క బాగుందారా, ఏమన్నా అన్నారా, ఏమైనా తిట్టారా వాళ్ళు, ఏమైనా కొట్టారా, ఏమైనా బాధ పెట్టారా, ఏమైనా హెచ్చరిగా మాట్లాడారా అని వాళ్ళ యొక్క కూపి లాగుతారు వీళ్ళు. ఎందుకు? బిడ్డ శ్రేయస్సు కొరకే. అల్లుడు బాగున్నాడా, వాళ్ళ అత్తమామలు అంతా హ్యాపీగానే ఉన్నారు కదా, ఏమనలే కదా. మళ్ళీ మళ్ళీ ఇక్కడ బయట లోపల అమ్మ అడుగుతుంది, బయటనే తండ్రి అడుగుతాడు, బయటికి పోతే పెద్దక్క అడుగుతుంది, ఏరా చెల్లె ఏమన్నారా అంటే వీళ్ళందరికీ ఏమిటి, ఆ ఆడపిల్ల క్షేమంగా ఉందా లేదా. ఇది మనం లౌకికంగా చూసుకుంటే ఒక అటాచ్మెంట్ కోసం ఇచ్చిన పండుగలన్నీ కూడా. ఇక్కడ వైదికమైనటువంటి కల్పన ఏంటంటే భగవంతుడు ఆమె చేతితో వంట తింటే అకాల మరణం లేకుండా ఉంటుందిగా. అంటే ఏమిటి, తల్లి ప్లేస్ ఉన్నటువంటి ఆ సోదరి ఆశీర్వచనం ఎంత బలాన్ని ఇస్తుంది నీకు. అటువంటి బలం కోసం ఇలా 5 రోజుల పండుగ అని చెప్పేసి మనం కన్ఫ్యూజ్ చెప్ప, ఏ పండుగ దానికి సపరేటే. ఆశ్వయుజ ధనత్రయోదశి వేరు, నరక చతుర్దశి వేరు, అమావాస్య పేరు, బలిపాడ్యం వేరు, ఇవన్నీ వేరు. కానీ త్రిరాత్రోత్సవము, అందుకని త్రిరాత్రి పండుగ అని చెప్పి త్రిరాత్రి ఉత్సవము అని చెప్పబడింది. కాబట్టి ఇలా మీరు హాయిగా 20వ తేదీ దైవికమైనటువంటి లౌకికమైన దీపావళి జరుపుకోండి, పటాసులు కాల్చుకోండి, సోమవారం అవుతుంది. 21వ తేదీ మనకి వైదికమైనటువంటి దీపావళి అంటే వైదిక క్రతువులో ఉన్నటువంటి దీపాలు ఉంటుంది కాబట్టి ఆ దీపావళిని వైదికంగా చేసుకునే వాళ్ళు తప్పకుండా చేసుకునేటువంటి దివిటీలు కొట్టడం, పితృదేవతల కర్మకాండ చేయడం, తర్పణాలు పెట్టడం, పిండ ప్రదానం చేయడం అవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి దాన్ని ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా ఫాలో అయ్యి 3 రోజులు హాయిగా పండుగ చేసుకోండి, సుఖంగా శుభంగా ఉంటారని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
గురువుగారు, ఇప్పుడు ఒకప్పుడు చేసుకునే దీపావళికి ఇప్పుడు చేసుకునే దీపావళికి ఏమైనా తేడా ఉందంటారా? ఇప్పుడు ఎందుకంటే మనం చూడండి, ఇప్పుడు వాటర్ లైట్స్ వస్తున్నాయి, అందరూ కూడా అవి సింపుల్గా పెట్టేసి వాటర్ వేసేస్తున్నారు.
ఎందుకు లేదమ్మా,
ఇలా రకరకాలుగా ఇంటిని అనేది లైట్స్ అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏమన్నా లైట్స్ అన్నట్టే ఫీల్ అవుతున్నారు, అంటే ఏదన్నా కాంతే అని.
కాంతి అనుకుంటున్నారు,
మరి దానికి ఏమైనా తేడా ఉంటుందంటారా? లేకపోతే
తప్పకుండా ఉంటుంది కదమ్మా. ఇప్పుడు మీకు ఆర్టిఫిషియల్ అనేది ఎప్పుడు ఆర్టిఫిషియల్, అది భౌతికమైనటువంటి ఆనంద అనుభూతిని ఎందుకు కలిగిస్తుంది? ఎప్పుడు కలిగించే అవకాశం ఉండదు. ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ అవుతుంది అది. అసలు భౌతిక దీపావళి ఎందుకు పెట్టాలి అంటే ఈ కాలంలో వచ్చేటువంటి వాతావరణ కాలుష్యం, అంటే వాతావరణ కాలుష్యం వేరే ఉంటుంది, అంటే సూక్ష్మకులు వేరు వేరు ఉంటాయి. ఆ చలి ఆ మంచుతో ఉన్నటువంటి వాతావరణం వేరుగా ఉండి మనకి ఫంగస్ని కలిగిస్తుంది. అటువంటి వచ్చేటువంటి వాతావరణాన్ని ఇంతమంది కోట్ల మంది వెలిగించే దీపాల యొక్క వేడిలో ఆ మంచు పొరలన్నీ కూడా కరిగిపోయి అనుకూలవంతమైన గాలి మనకి ప్రసరింపజేసి ఈ వేడి గాలి వచ్చేటువంటి ఆ యొక్క అనుకూలవంతమైన వేడి గాలి మన హృదయంలోకి వెళ్ళి లంగ్స్లోకి వెళ్ళి ఆరోగ్యవంత లక్షణాన్ని కలిగిస్తుందని అర్థం. రాబోయేటువంటి శీతాకాలానికి కొంత ఆరోగ్యవంతమైనటువంటి లక్షణాన్ని కలిగించేటువంటి తత్వమే దీపం. అది నువ్వుల నూనెతో కానీ లేదంటే ఆవు నెయ్యితో కనుక దీపం వెలిగిస్తే ఆ దీపాల నుంచి వచ్చేటువంటి వెలుగు కానీ కళ్ళకు మంచిది, చర్మానికి మంచిది, అలాగే ఆరోగ్యానికి మంచిది, భౌతికమైనటువంటి కాలుష్యాన్ని కంట్రోల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పొగ మంచుని తగ్గింపజేసి ఆరోగ్యవంతమైనటువంటి వృద్ధిని కలిగించేదే దీపావళి. అందుకే ఆ దీపావళిని ఆవు నెయ్యితో కానీ నూనెలో పోసి వెలిగించాలి తప్ప ఆర్టిఫిషియల్గా నువ్వు చేసేటువంటి లైట్ల వల్ల నీకేం ప్రయోజనం ఉండదు. దానివల్ల కించిత్ దానివల్ల ప్రయోజనం లేదు, ఇంకా అప్రయోజనం తప్ప ఇంకోటి ఏం లేదు.
చివరగా ఇంకొక సందేహం గురించి చాలా మందికి ఉంటుంది. ఈరోజు లక్ష్మీదేవిని పూజించమన్నారు, మరి ఆ లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజించాలి, ఆవిడకి ఏ పువ్వులు పెట్టాలి, ఏ నైవేద్యం పెడితే ఆవిడకి నచ్చుతుంది, ఇలా రకరకాల సందేహాలు ఉంటాయి.
ఒకటి గుర్తుపెట్టుకోండి, లక్ష్మి అనేది తప్పకుండా అమ్మవారికి కమలప్రియ. కమలే కమలాసనే కమల, అమ్మవారంతా కూడా కమలం అంటే కలవలు కలువలు కమలము అనేటువంటి అమ్మవారు కమలాసని ఆవిడ. కాబట్టి మీకు వీలైనంత వరకు కలువ పూలతో పూజ చేయండి, లేదా కమలాలు రెండు రకాలు ఉన్నాయి దాంట్లో. ఆ కలువ పూలతో అమ్మవారిని పూజిస్తే మంచిది. దొరుకుతాయా అంటే ఒక్కొక్కటి 50 రూపాయలు ఉంది స్వామి అంటే ఒకటి పువ్వు పెట్టు, నేను 10 పెట్టమని చెప్పావా, ఒక పుష్పం పెట్టు చాలు, ఏదీ లేదు. బయట పోతున్నప్పుడు చెట్టు ఎగరదు, చెట్లు ఉంటాయిగా పక్కింటి వాడివి, వాడి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని 2 పూలు ఇమ్మని చెప్పారు, 2 పూలు తెచ్చుకొని అమ్మవారికి పెట్టండి, ఏం పర్వాలేదు. అది కూడా దొరకలేదు, ఇంట్లో మా ఇంట్లో బిల్వం ఉంది స్వామి, ఒక బిల్వం పెట్టు, నో ప్రాబ్లం. అమ్మవారు ఏమనుకోదు, బిల్వంలో ఉంటుంది అమ్మవారు, లక్ష్మీదేవి బిల్వంలో ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. రెండవది ఎలా పూజ చేసుకోవాలి అంటే కలశంలో ఆవాహన.
అంటే శివుడికి కూడా ప్రీతి అంటారు కదా బిల్వంలో.
బిల్వ ఆయన బిల్వ ప్రియుడు, ఆయనకి బిల్వ అంటే ఆయనకి విశేషం, ఆయన ఒక్కడే అధికారం, ఆయనకి ఆనందం ఆయనకి దానికి.
ఇక్కడ అమ్మవారికి ఆ శివుడి యొక్క అనుగ్రహంతో బిల్వంలో ఉంటుంది అమ్మవారు, బిల్వంలో నివసిస్తుంది అమ్మవారు, బిల్వన ప్రియ అమ్మవారికి.
ఓ
సో కాబట్టి బిల్వంలో కూడా పెట్టుకున్న అమ్మవారికి ప్రీతి ఉంటుంది. అది కూడా దొరక తులసి దళం పెట్టండి, అదే ప్రీతి అమ్మవారికి. కాబట్టి ఎలా పూజ చేసామని కాదు, ఎంత భక్తితో పూజ చేసాం ఇంపార్టెంట్. ఇక్కడ కలశంలోకి ఆవాహనం చేసుకోవాలి. కలశంలోకి అమ్మవారిని ఆవాహనం చేసుకొని ఒక పటం దగ్గర కూర్చొని ప్రకృతి నమః, వికృతి నమః, శ్రద్ధ అయినటువంటి 105 నామాలు చెప్తూ అమ్మవారిని మనసా వాచ అక్కడ ఉన్నంతలో తృప్తిగా పూజ చేయండి. దీపము, ధూపము, నైవేద్యము. నైవేద్యం ఏం పెట్టాలి అమ్మవారికి? రవ్వ కేసరి, దధ్యోదనము, పులిహోర, స్వీట్ పదార్థాలు అమ్మవారికి ఎక్కువ స్వీట్ ఇవన్నీ చాలా ఇష్టం అమ్మవారికి.
చక్కెర పొంగలి.
ఆ చక్కెర పొంగల్ చాలా ఇటువంటివన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఆ తీపి పదార్థాలు ఎక్కువ పెడుతూ చిత్రాన్న దధ్యోదనం కూడా అమ్మవారికి పెట్టేసి మహానైవేద్యం పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ ఏ సమయంలో చేసుకోవాలంటే 20వ తేదీ ఉదయం మీరు 10 నుంచి 11 మధ్యలో చేసుకోవచ్చు, లేదా ప్రదోష కాలంలో 5 నుంచి 6 మధ్యలో చేసుకోవచ్చు. రాత్రి అంటే అర్ధరాత్రి మీరు తప్పకుండా అమ్మవారికి 12 గంటల నుంచి 1 గంట మధ్యలో కూడా అమ్మవారిని పూజించవచ్చును. అయితే అర్ధరాత్రి పూజించే వాళ్ళు ఇంటి మధ్యలో, ఇప్పుడు ఈ సెంటర్ అనుకోండి, సెంటర్లో ఒక పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఒక పీట పెట్టి ఆ పీట పైన కలశ స్థాపన చేసి కలశంలో కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయ మీద వస్త్రం పెట్టి అమ్మవారి రూపాన్ని పెట్టి మీరు పూజ చేసుకోవాలి. అష్టోత్తర నామాలు, సహస్రనామార్చనలు, ధూపము, దీపము అమ్మవారికి.
అంటే ఇంటి మధ్యలోనే పెట్టడానికి ఏమన్నా కారణం ఉందంటారా గురూజీ?
అంటే లక్ష్మి అంటే గృహ మధ్యం అని చెప్పాడు. గృహ మధ్యం అని పెడితే లక్ష్మీదేవి వచ్చేస్తుంది అంటే ఆ డోర్ నుంచి ఈ డోర్ నుంచి అన్ని డోర్ నుంచి వచ్చి అమ్మవారు వస్తారని ఒక భావన కావచ్చు. లేదంటే గృహ మధ్యంలో పెడితే అంటే ఒక నాభిస్థానం, అంటే ఇంటికి నాభిస్థానం కాబట్టి ఆకర్షణ, ఇంటికి ఆకర్షణ బాగా ఉంటుంది కాబట్టి మధ్యలో పెట్టమని చెప్పబడింది తప్ప ఇంటి మధ్యలో పద్మం వేసి పెట్టమని చెప్పారు. అలా పెట్టుకోవడం వల్ల మనకి ప్రయోజనం బాగుంటుంది. నైవేద్యం పెట్టేసి అమ్మవారిని మళ్ళీ తీసుకెళ్ళి మన దేవుడి గదిలో పెట్టుకోవచ్చు, మనం ఇంటి మధ్యలో అక్కర్లేదు. తర్వాత రెండు తబాకు, రెండు మతలబులు కాలుస్తారు, మతాబులు కూడా కాల్చేసి అప్పుడు ఇంటికి వచ్చి అందరూ అప్పుడు స్వీట్ పదార్థాలు తినేసి అందరూ ఆనందంగా ఉంటారు. ఇది దాదాపుగా మార్వాడీలు ఎక్కువ చేస్తారు. అర్ధరాత్రి గుజరాతీలు, మార్వాడీలు, రాజస్థానీ వాళ్ళు ఈ సమయంలో తప్పకుండా పూజ చేస్తారు.
మార్వాడీలు చేస్తారు ఖచ్చితంగా.
అందుకే వాళ్ళకి ఒక అందుకనేమో
వాళ్ళు పూజలు అన్నీ చేసేసరికి లేట్ నైట్ అవుతుంది, 1 గంట 2 అట్లా అయిపోతుంది.
విశేషమైనటువంటి యోగం అందుకే వాళ్ళకు ఉండవచ్చు. భక్తి వాళ్ళు డబ్బాలు కాలుస్తారు, వాళ్ళ ఇంటి ముందర ఒక 100 రూపాయలు ఉంటాయి అంతే, చేసేసి పక్క పడేస్తారు తప్ప ఢమా ఢమా ఢమ లాంటివి కాల్చరు. మన పూజలు లేకుండా ఇవి మాత్రం పైతృక భావన ఎక్కువైపోయింది మనకి, పిశాచ భావన ఎక్కువైపోయింది కాబట్టి అందుకే మన లక్ష్మి వరదలాగా వెళ్ళిపోతుంటుంది. ఆ మార్వాడికి పాపం రాజపుత్రులకి వాళ్ళందరికీ కూడా అమ్మవారు నిగ్రహంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఖర్చు, తక్కువ ఖర్చుతో ఎక్కువ పూజ అమ్మవారు చేయడం, అందరు కలిసి ఉండడం అనేది ఎక్కువ భావన కలుగుతుంది. కాబట్టి మీరు కూడా తక్కువ ఖర్చు, తక్కువ శబ్దాన్ని వినియోగించి ఎక్కువ ధనాన్ని ప్రాప్తించుకొని వాహనాన్ని కొనండి, ఇళ్ళు కొనండి, బంగారం కొనండి, ఇవి కొనుక్కునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ అమ్మవారికి కూడా అలా కలశం మీద వాళ్ళు బంగారం పెట్టి పూజిస్తారు, డబ్బును పూజిస్తారు, వెండిని పూజిస్తారు. పూజించి నమస్కారం చేసుకునేటువంటి ప్రత్యేకత ఉంటుంది. ఆ రోజు ఇంతవరకు అమ్మవారు పూజ చేసేసి నమస్కారం చేసుకుంటే చాలు, లక్ష్మి మన ఇంట్లో ఉంటుంది.
నాకు ఇప్పుడు మీరు ఈ టపాకాయలు ఇది ఎప్పుడైతే చెప్పారో ఇలా కాల్చకూడదు ఇలా చేయాలనని, నాకు ఇంకొక సందేహం వచ్చింది ఇక్కడ.
ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా పిల్లలే, ఎందుకంటే ఇప్పుడు మనకి తెలిసింది ఇదంతా ఇంతవరకు అయిపోయింది. సో నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కాబట్టి వాళ్ళకి తెలియాలి ఈ పూజ ఎట్లా జరుపుకోవాలి, ఎలా చేయాలి అంటే పిల్లలు మనం ఎలా గైడ్ చేయాలంటారు ఈ దీపావళి కోసం?
ఒకటి రైట్, మంచి ప్రశ్న సార్. నేను ఒకటే అంటాను, మతాపులు కాల్చొద్దని చెప్పాను నేను, పటాసులు కాల్చొద్దని ఎప్పుడు చెప్పను నేను. ఎందుకంటే మన పండగలకి ఒక రకమైనటువంటి భావోద్వేగాలతో ముడిపడి ఉంటుంది. సరే, శబ్దము తగ్గించండి, పొల్యూషన్ కంట్రోల్ చేయండి అని చెప్తూనే నేను మన పిల్లలకి ప్రతి సంవత్సరం 2 మొక్కలు నాటమని చెప్పాలి. 2 మొక్కలు నాటి 4 బాంబులు పేల్చు. 2 మొక్కలు నాటిన తర్వాత నువ్వు ఒక 10 రూపాయల బాంబులు ఎక్కువ తెచ్చుకో ఈసారి అని ఆ మొక్కల్ని సంవత్సరం పాటు పెంచి పెంచే ప్రయత్నం చేయాలి. వాళ్ళకు క్రమశిక్షణ మనం అలవాటు చేస్తే తప్పకుండా పిల్లలు అనుకూలత. రెండవది, శబ్దం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి పక్షులకి, జంతువులకి, బయట ఉన్నటువంటి పాపం వీధి జంతువులకి, తర్వాత గాలిలో ఉన్న పక్షులకి, పావురాలకి శబ్దం వల్ల ప్రమాదం ఉన్న విషయాన్ని మన పిల్లలకి చూపించాలి, చెప్పాలి. పండగ చేసుకోవద్దని చెప్పొద్దు, పండగ ఖచ్చితంగా చేసుకొని చెప్పాలి. నువ్వు అమ్మవారి పూజ చేయాలి, శ్రద్ధగా క్రమశిక్షణ ఉండాలి, శుభ్రంగా తినాలి, అన్న వదిలిని అమ్మ నాన్నల్ని, చెల్లెళ్ళని, సోదరులని చూసుకోవాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి, పరోక్షంగా ఎవరి మీద కూడా శత్రుభావన ఉండకూడదు అనే విషయాన్ని తెలుసుకుంటూనే వాళ్ళు క్రమశిక్షణ భావాన్ని పెంచుకుంటూ ఇలా మనం వృక్షజాతిని పెంచి మనం నువ్వు పండుగ చేసుకో, పటాసులు కాల్చు వద్దని మన కోర్టు వాడు కూడా చెప్పడానికి, కోర్టు మనం చెప్పేది ఏంటి? కోర్టు మనందరం ట్యాక్స్ కడితే కోర్టు ఉంది, మన ట్యాక్స్ కడితే కోర్టు లేవు. కాబట్టి కోర్టుల విషయం మీరు పట్టుకోండి, అసలు కోర్టుల విషయం పక్కన పడేయండి. అసలు ఆ జడ్జీలు కానీ లాయర్లు కానీ వాళ్ళ విషయాలు పక్కన పెట్టండి. నీకు నువ్వే జడ్జివి, నీ ప్రకృతికి నువ్వే జడ్జివి. కాబట్టి నువ్వు ఒక నిర్దిష్టమైన ప్రమాణాలు ఏర్పాటు చేసుకొని జాగ్రత్తగా ఉంటూ ముందుకు సాగితే తప్పకుండా నీకు మంచి పండుగ చేసుకోవచ్చు. ఇలా ప్రకృతిని కాపాడేటువంటి ప్రయత్నాన్ని చేయమని చెప్తూ పిల్లల్ని పండగ చేసుకోమని తప్పకుండా చెప్పాలి, కొత్త బట్టలు వేసుకోమని చెప్పాలి. పండగ ప్రత్యేకతల్ని మన ఆచార వ్యవహారాన్ని పిల్లలకి తప్పకుండా చెప్పాలి. వాళ్ళు పాటించగలిగే అవకాశం ఉంటుంది. ఎందుకు చెయ్యాలి, పితృదేవతలకు ఎందుకు పెట్టాలి, ఆ టపాసులు ఎందుకు కాలుస్తున్నాము, ఆ అర్ధరాత్రి ఎందుకు అమ్మవారి పూజ చేస్తున్నాం, ఇంట్లో ఉన్నటువంటి లక్షణం ఏంటి, మన డబ్బుని ఎలా సంపాదించుకుంటాం, పూజ చేయడం వల్ల మనకి మానసిక సద్భావన ఏర్పడుతుంది, మానసికమైనటువంటి ప్రయోజనం ఏర్పడుతుంది, వ్యాపారం చేయగలిగే బుద్ధి విచక్షణ పెరుగుతుంది, చదువుకోవాలన్న జిజ్ఞాస ఏర్పడుతుంది. అది భక్తి. ఆ భక్తి వల్ల జ్ఞానం పెరుగుతుంది, జ్ఞానం వల్ల మీకు అనేక రకాల ప్రయోజనాలు ఉంటాయనే విషయాన్ని మన పిల్లలకి చెప్తే పిల్లలు పాటించగలిగే అవకాశం ఉంది. వాళ్ళ ప్రశ్నలకి సమాధానం చెప్పితే చాలు, తప్పకుండా వారు భవిష్యత్తులో మంచి సంస్కృతి సంప్రదాయాలతో ముందడుగు వేసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. పండగల్ని పాడు చేసుకోకుండా ఉంటారు వాళ్ళు.
సో ఇప్పుడు మీరు చెప్పింది కూడా మా ప్రేక్షకులందరికీ ఖచ్చితంగా అర్థమవుతుందని, అలాగే వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళు చక్కగా నెక్స్ట్ జనరేషన్కి మన సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకోవాలి, మనం మీరు అన్నట్టుగా మన కల్చర్ని మనం కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళు కూడా చెప్తారు పిల్లలకి అని అనుకుంటున్నాం. Thank you Guruji, thank you so much.
right అమ్మ, Akhanda ఐశ్వర్యమస్తు.